అసలు డెమోక్రసీ ఉందా లేదా అనిపించిందండి నన్ను పోలింగ్ జరుగుతున్నప్పుడు. ఎందుకంటే పోలింగ్ బూతుల దగ్గర ఓటు వేయడానికని వచ్చి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటున్నా కూడా ఈ సిఐ క్రాంతి కుమార్ గారు ఏ మాత్రం కూడా పట్టించుకోలేదు. నేను ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కానీ సిఐ పట్టించుకోలేదు. నేను ఎన్నోసార్లు చెప్పాను, నేను మీరు నమ్మరు, ప్రతి బూత్ ఏ అయితే సెన్సిటివ్ బూత్స్ ఉంటాయో ఈ లిస్ట్ రాసి నేను ఎలక్షన్ కమిషన్ మీనా గారికి కూడా పంపిస్తే మీనా గారు ఇమీడియట్గా స్పందించి ఈమెయిల్ ద్వారా నేను ఇమీడియట్గా పంపిస్తున్నాను, కలెక్టర్ గారికి కూడా అక్కడ యాక్షన్ కొంచెం ఫోర్స్ ఎక్కువ పెడతారు విజయ్ అని చెప్పారు. చెప్తే నేనేమో as a general secretary TDP state general సెక్రటరీగా నేను పంపిస్తే దానికి రిప్లై ఇచ్చారు ఇమీడియట్గా, ఆయన ప్రాంప్ట్గా ఇచ్చారు. కానీ ఇక్కడ సిఏ అనే వ్యక్తి ప్రతి ఒక్కరిని డైవర్ట్ చేయడం, డిఐజీ గారిని కానీ ఎస్పీ గారిని కానీ డిఎస్పీ గారిని కానీ ప్రతి ఒక్కరిని కూడా డైవర్ట్ చేసుకుంటూ వచ్చాడు. నిన్న నైట్ పేనార్పాలెంలో కూడా ఒక వ్యక్తి లోపలికి వెళ్ళి ఓటేయడానికి వెళ్ళి అక్కడే ఉండిపోయి క్యాంపెయిన్ చేస్తుంటే అక్కడ ఎంకరేజ్ చేస్తున్నాడు. జూనియర్ కాలేజ్ కూడా సెన్సిటివ్ బూత్ అని చెప్పి అక్కడ అయ్యన్నపాత్రుడు గారు ఓటేస్తున్నారు, అక్కడ ఓటేస్తారని చెప్పారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు కొంతమందిని పెట్టి ఎంకరేజ్ చేస్తాడు. నేను మొన్న పోలింగ్ నిన్నైతే ముందు రోజే నేను కొంతమంది సెన్సిటివ్ వ్యక్తులు పేర్లు ఇచ్చాను. వీళ్ళందరూ కూడా స్మగ్లర్స్ బ్యాక్గ్రౌండ్స్ ఉన్నాయి, వీళ్ళందరూ రౌడీ షీట్స్ ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా గమనించండి. ఏ పార్టీ అయినా వాళ్ళు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ మీరు యాక్షన్ తీసుకోవడం లేకపోతే కస్టడీలోకి తీసుకున్నా పోలింగ్ సరిగ్గా సమయంకి జరిపించే విధంగా చేయండి అని అడిగితే ఆ సీఎం ఓకే సార్ నేను చూసుకుంటానండి అని చెప్పి నిన్న నాకు వచ్చిన సమాచారం ప్రకారం ఏంటంటే ఒక కాన్వేని, అంటే ఫస్ట్ టైం నర్సీపట్నం చరిత్రలో జరిగిందంటే ఇది. ఎప్పుడు కూడా ఈ గణేష్ ప్రెస్ మీట్ పెట్టినప్పుడల్లా ఒక మాట అనేవాడు, అయ్యన్న పాత్రుడు గారు వస్తే రౌడీజం వస్తుంది, అయ్యన్న పాత్రుడు గారు వస్తే ఇది వస్తుందని. ఇదంతా అబద్ధం మాటలు చెప్పేవాడు. ఇవాళ నేను చెప్తున్నాను, నిన్న పోలింగ్ అప్పుడు ఎమ్మెల్యే, ఈ సిఐ కొంతమంది వ్యక్తులు కూర్చొని ముందు రోజు ప్లాన్ చేశారు. ఏంటంటే రౌడీ మోకల్ని ప్రతి పోలింగ్ బూత్కి పంపించాలి, భయాందోళనకు గురి చేయాలి, టౌన్లో పోలింగ్ తగ్గించాలని చెప్పి ప్లాన్ చేశారు. కానీ ఆ ప్లాన్ ఎక్కడా కూడా వర్కౌట్ అవ్వలేదు. దానికి ఉదాహరణ మీరు చూస్తే చూడండి, ఈ వ్యక్తి ఎవరో వాళ్ళ ఎంక్వైరీలో తేలుతుంది, అది వేరే విషయం. ఇది వెంకనాయుడుపేటలో జరుగుతుంది. ఇదేమో మా కౌన్సిలర్ భర్త గారు చింటూ. అక్కడికి ఈ రౌడీ షీటర్స్ అందరూ కూడా ఒక దగ్గర చేరి ఒక బ్లాక్ జీప్ వేసుకొని ఆ జీప్ వెనకాల 15 మెంబర్స్ బైక్లు వేసుకొని వెంకనాయుడుపేటకు వచ్చారు. అసలు వీళ్ళకి వెంకనాయుడుపేటలో ఓట్లు లేవు.
వెంకనాయుడుపేటలో వీళ్ళకి సంబంధం లేదు, వీళ్ళు ఇల్లు లేవు, వీళ్ళు రిలేషన్స్ లేరు. కానీ వీళ్ళందరూ వచ్చి ఏం చేశారంటే అక్కడ స్లిప్పులు లాక్కుంటున్నారు. ఒక అమ్మాయి వస్తే భుజం మీద చేసి ఆ అమ్మాయి దగ్గర స్లిప్ లాక్కున్నారు. ఏ దేనికేట ఓటేద్దాం అనుకుంటున్నావు నువ్వు అని అడుగుతున్నారట అమ్మాయిని. అమ్మాయి భయాందోళనకు గురయ్యి ఆ ఓటు వేయకుండా ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఇది చెప్తే సీఏ అంటారు, అంటే నేను వాళ్ళు ఎతుకుతున్నానండి, ఊరంతా తిరుగుతున్నాను ఎతకడానికి అని చెప్తున్నాడు నాతో. ఎంత కామెడీ అండి. ఈ స్మగ్లర్స్తో ఈ సీఏ కొలాబరేట్ అయ్యాడు, ఇది నేను ఖచ్చితంగా చెప్పగలను. ఈ రౌడీ మోకలతో సీఏ కొలాబరేట్ అయ్యాడు. పోలింగ్ బూతుల దగ్గర తిరుగుతుంటే ఆపలేదు. వీళ్ళు రామారావుపేటలోకి వెళ్ళారు, జూనియర్ కాలేజ్ దగ్గరకు వచ్చారు, వెంకనాయుడుపేటలోకి వెళ్ళారు. ఇది పోలింగ్ జరుగుతున్నప్పుడు ఇదేం ర్యాలీ అండి? సీసీ ఫుటేజ్లో కూడా సీఏ డిలీట్ చేయబోతున్నాడు వీళ్ళు వెహికల్స్ వెళ్తున్న ఫుటేజ్ని, ఎందుకంటే డిఐజీ ఎంక్వైరీ చేస్తాడు కాబట్టి రేపు ఎల్లుండో. అంటే నీ సీసీ ఫుటేజ్ కూడా నీ సొంత ఇల్లా డిలీట్ చేయబోతున్నావా నువ్వు? వీళ్ళందరి మీద కానీ నువ్వు యాక్షన్ తీసుకోపోతే వీళ్ళు సింపుల్ లాజిక్ కామన్ సెన్స్ ఏంటంటే ఈ రౌడీ మూకలు ఎందుకు వెంకనాయుడుపేటలోకి ఎంటర్ అవ్వారు, రామాలయం దగ్గర ఎందుకు గొడవ పెట్టారు, ఎందుకు స్లిప్పులు లాక్కున్నారు? రామారావు ఇది వెంకనాయుడుపేటలో, రామారావుపేటలో ఏం చేశారు, అక్కడ స్లిప్పులు లాక్కున్నారు. జూనియర్ కాలేజ్ దగ్గర వచ్చి అక్కడ స్లిప్పులు లాక్కున్నారు. వీళ్ళకి ఏం పని అండి ఇవన్నీ?